Hello guys, welcome back to one more venkateswaraswamypooja vlog అండి. ఇది వచ్చేసి 6th week అనమాట. ఎందుకు వీడియో లేట్ అయిందంటే యాక్చువల్లీ ప్రతి వీడియోలో సేమ్గానే ఉంది అనేసి నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట. సో దానికి నేనేమనుకున్నానంటే సరేలే ఎవ్రీ వీడియో అదే ప్రతి వారం ఒకే రెగ్యులర్గా అనిపిస్తుందేమో అనేసి నేనైతే వీడియో అయితే పెట్టలేదు. మళ్ళీ ఇంకొక అమ్మాయి అన్నదనమాట, ఈ వారం వీడియో ఎందుకు ఇంకా పోస్ట్ చేయలేదు అని అడిగిందనమాట. నేనైతే షూట్ చేశాను, కానీ ఈ వీడియోకి వచ్చిన కామెంట్ చూసి నేనైతే ఆగిపోయాను అనమాట. తర్వాత నాకు అనిపించింది ప్రతి వీడియో సేమ్గానే ఉంటుంది కదా, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అంటే
పుస్తకంలో ఉన్న అష్టోత్తరాలు, స్తోత్రాలు ఇంకా కథలు అయితే ఇదే కదా ఉంటుంది. సో నేను అదైతే అనుకున్నాను అనమాట. కాకపోతే రెగ్యులర్గానే ఉంటుంది, కాకపోతే ప్రసాదాలు నైవేద్యాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం కదా అని అయితే నేను మళ్ళీ ఆలోచించాను అనమాట. సో ఈరోజు నేనైతే వచ్చేసి 6వ వారం కాబట్టి నేనైతే గులాబ్ జామ్ అయితే చేశానన్నమాట. గులాబ్ జామ్ ఇంకా సగ్గుబియ్యం పాయసం ఇంకా గోధుమ రవ్వ పెద్ద రవ్వ ఉంటుంది కదా, అదైతే బెల్లం వేసి అదొక స్వీట్ లెక్క అయితే చేశానన్నమాట. రీసెంట్ టైమ్స్లో నా చుట్టూ ఉన్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇంత సడన్గా వెంకటేశ్వర స్వామి వ్రతం ఎందుకు చేస్తున్నావు, అసలు ఏం కోరుకున్నావు, ఏం కోరుకొని ముడుపు అయితే కట్టుకున్నావని అయితే నన్ను అడుగుతున్నారనమాట. కోరిక తీరిపోతే ఖచ్చితంగా నేను మీలానే ఏదో ఒక వీడియోలో ఖచ్చితంగా ఒక వీడియో చేసి అయితే పెడతానన్నమాట. కానీ ముడుపు కట్టుకున్న మాట నిజమే, నేను నా కోరిక తీరిపోయి నేను తిరుమల వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే ఖచ్చితంగా మీ అందరికీ నా కోరిక ఏందా అనేది ఒక లాంగ్ వీడియో పోస్ట్ అయితే చేస్తానన్నమాట. కానీ నేను ఇప్పట్లో అయితే ఆ విషయం అయితే చెప్పను. కొందరైతే నీకు ఆడపిల్ల అంటే ఇష్టం కదా, ఆడపిల్లకు పుట్టాలనేసి నువ్వైతే ఈ వ్రతం చేస్తున్నావని అయితే అంటున్నారు. అస్సలకే కాదు, అది చెప్తాను. ఒక నెక్స్ట్ అది తీరిపోయి నేను తిరుమల వెళ్ళి వస్తే ఖచ్చితంగా మీకైతే ఒక లాంగ్ వీడియోలో అయితే నా కోరిక ఏంటో అన్నది చెప్తాను. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ, నన్ను ఫాలో అవుతూ, నాకు కామెంట్స్ చేస్తూ, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకు ఉండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Please do subscribe. Bye bye.